నమస్తే, welcome to three T T V news.
జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా నేడు మహబూబ్ నగర్ జిల్లా కలెక్టరేట్ వద్ద జర్నలిస్టులు నిరసన తెలియజేస్తూ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. దీర్ఘకాలంగా పరిష్కారం కాని జర్నలిస్టుల సమస్యలు తక్షణం ప్రభుత్వం పరిష్కరించాల్సిన అవసరం ఉందని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు బండి విజయ్ మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు, అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు, పెన్షన్ స్కీమ్, దాడుల నివారణకు ప్రత్యేక కమిటీల ఏర్పాటు, చిన్న మధ్య తరహా పత్రికలకు ప్రభుత్వ గుర్తింపు, జర్నలిస్టుల ప్రత్యేక రక్షణ చట్టం తదితర డిమాండ్ల పరిష్కారాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో తీవ్ర నిర్లక్ష్యం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా ఇంతవరకు ఏ ఒక్క సమస్యను పరిష్కరించలేదని అన్నారు. జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు ఇవ్వకుండా జీవో టూ త్రీ నైన్ సమీక్ష సవరణ కమిటీ పేరుతో కాలయాపన చేస్తుందని, దీనివల్ల జర్నలిస్టులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాము అధికారంలోకి రాగానే జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇస్తామని గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని తెలిపారు. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడానికి కొత్త ప్రభుత్వానికి ఏడాదిగా సమయం ఉన్నా ఇంతవరకు పరిష్కరించలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కావున జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నిరసన కార్యక్రమానికి జిల్లాలోని electronic media and print and media జర్నలిస్టులందరూ అధిక సంఖ్యలో తరలివచ్చారు.
కాకుండా మేము బయట తిరిగి ఉద్యమాలు చేసి జైలు పాలైన చరిత్ర పాలమూరు జిల్లాలో మళ్ళీ జర్నలిస్టు జైల్లోకి పోయి ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ సాధించుకున్నాము. అట్లాంటి తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు మన పాత్రికేయుల కోసము మరి నోటీసులు సర్వ్ చేసి మీ నిజాయితీని నిరూపించుకోండి అని చెప్తున్నారు. మరి ఎంతవరకు ఇది సమంజసం? అది ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వానికి. మరి ఎందుకు ఈ విధంగా తయారైంది గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్? మేము ఏం తప్పు చేసినామో మా దగ్గర అకౌంట్స్ ఎంక్వైరీ చేయండి, ఎన్ని డబ్బులు ఉన్నాయి తెలుస్తుంది. మరి మీ అవినీతి బయట పెడతారా లే మా అవినీతి బయట పెడతారా? మేము చర్చకి సిద్ధంగా ఉన్నాము. ప్రతి నిమిషం పాలమూరులో అన్యాయం జరుగుతుంది. మేము ఏదో మీకు సపోర్ట్ చేయాలని చెప్పేసి మేము పాత్రికేయులుగా ముందర ఉండి ప్రజా హక్కులను కాపాడుతున్నాము. కానీ మీరు ఈ రోజు మాకు దొంగగా నిరూపించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు వచ్చే హక్కులు మీరు కాలక్షేపం చేసి కాల రాసి మమ్మల్ని దిగజారి మమ్మల్ని పక్కదారి చేస్తున్నారు. ఇది మాకు చాలా బాధ అవుతుంది. కాబట్టి.
పరిస్థితి లేదు, రెన్యువల్ చేసుకుంటూనే పోతున్నారు. అట్లాగే ఇండ్ల స్థలాలు పెండింగ్లోనే ఉన్నాయి. గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని పదేళ్ళు ఊరించిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఎక్కడా కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు జర్నలిస్టులకు ఇవ్వకుండానే ఆ ప్రభుత్వము పోయింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర కలిసిన ఒక్క కార్యాచరణ కూడా జర్నలిస్టుల కోసం తీసుకున్న సందర్భాలు లేవు. అందుకే సంవత్సరంన్నర తర్వాత వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. హెల్త్ కార్డులు ఉన్నప్పటికీ పేరుకే హెల్త్ కార్డులు ఉన్నాయి. అవి కేవలం రెండు హాస్పిటల్ ఈ రాష్ట్రంలో, నిమ్స్ ఒకటి, ఉస్మానియా హాస్పిటల్లో తప్ప ఎక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే జర్నలిస్టులకు ఆరోగ్యపరమైన హెల్త్ కార్డులను అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం అనేక రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో సీనియర్ జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం కూడా ఉంది. కేరళ, తమిళనాడు, కర్ణాటకలో పెన్షన్ సౌకర్యం అమలు చేస్తున్నారు. పుదుచ్చే తమిళనాడులో కూడా ఈ మధ్యన జీవో వచ్చింది. తెలంగాణలో కూడా సీనియర్ జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం అమలు చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే మనకు మరణిస్తే తెలంగాణ రాష్ట్రంలో కేవలం లక్ష రూపాయలు మాత్రమే ఇచ్చే పరిస్థితి ఉంది. ఏమన్నా జరిగితే కాలో చేయితే యాభై వేలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి తెలంగాణలో ఉంది. ఖచ్చితంగా తమిళనాడులో ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. తెలంగాణలో కూడా ప్రతి జర్నలిస్టుకు రిటైర్డ్ అయిన తర్వాత పెన్షన్, మరణిస్తే
ఉన్నారా? లంచాలు తినకుండానే పనిచేస్తున్నారా? వాళ్ళ జీతాలకు వాళ్ళకున్న ఇండ్లకి ఏమైనా సంబంధం ఉందా? మరి ఎక్కడికి వెళ్ళి వచ్చిన ఈ ఆస్తులన్నీ? వాళ్ళు సమాధానం చెప్పాలి. అంటే మనం పని చేస్తలేం సరిగా విలేకరులం. మనం యాజమాన్యాలు యాజమాన్యాలు చెప్పిన చెప్పిన ప్రకారంగా ఏదో టార్గెట్ పెడితే యాడ్స్ కోసము, క్యాలెండర్ కోసము, వార్షికోత్సవం కోసము వాళ్ళతోనికి మనం యాడ్స్ కోసం కోస్తున్నాం కాబట్టి చిన్న చూపు చూస్తున్నాం మనం. కాబట్టి మనం వాళ్ళ నుంచి ఏం ఆశించకుండా మన పని మనం చేస్తే ఈ ఈ ఇటువంటి పరిస్థితి మనకు జరగదు. ప్రజల సమస్యలుంటే మనం పరిష్కరించే విధంగా మన మాధ్యమం ద్వారా, మన మన వేదిక ద్వారా మనం బయటి ప్రపంచానికి అధికారుల దృష్టి తీసుకుపోతాం. ఇప్పుడు మనకే సమస్య వచ్చిందంటే వాళ్ళు సిగ్గుపడాలి. వాళ్ళు చేసిన తప్పులకు మమ్మల్ని దోషులాగా నిలబెట్టింది. ఇక్కడ అక్కడ కేవలము డబల్ బెడ్రూమ్ పట్టాలు ఇస్తామని చెప్పి, ఇండ్లు ఇస్తామని చెప్పి మా పట్టాలు వెనక్కి తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మేము సవినయంగా మనవి చేసేది ఏంటంటే, మా పట్టాలను డబల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి మభ్యపెట్టి తీసుకోవడం జరిగింది. డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం జరగలేదు అక్కడ. కేవలం మా పట్టాలు మళ్ళా వేరే గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళ ఫోటోలు వేసుకొని పట్టా మార్చి మాకు ఇచ్చిండ్రు. అక్కడ చాలామందికి నచ్చని వాళ్ళకి ఇచ్చిండ్రు, నచ్చని వాళ్ళకి ఇవ్వలేదు. అటువంటివి కూడా తీసుకున్న.
యాక్చువల్గా ఈ మొత్తం వ్యవహారంలో పూర్తి బాధ్యత మహబూబ్ నగర్ అర్బన్ రెవెన్యూ ఆఫీస్దే. ఎందువల్ల అంటే మేము అప్లికేషన్లు పెట్టుకున్నాం, అప్పట్లో అధికారంలో ఉన్న నాయకులు వెంబడి తిరిగాం, వారి ఆధ్వర్యంలో రెవెన్యూ రెవెన్యూ యంత్రాంగానికి దరఖాస్తులు చేయమంటే చేశాం. రెవెన్యూ కార్యాలయం చుట్టూ మూడేళ్లు తిరిగిన తర్వాత ఒకరోజు ఎన్నికల నాడు ఒక సందర్భంలో మా మంచి కోసం జరుగుతుంది అనుకున్న ప్రోగ్రాం మాకు ఇంత చెడు చేస్తుందని ఈరోజే మాకు తెలిసింది.
ఎందువల్ల అంటే ఎన్నిక సరిగ్గా ఎన్నికల సమయంలో రెవెన్యూ ఇదే రెవెన్యూ అర్బన్ తహసీల్దార్ గారు వారి ఆధ్వర్యంలో మొత్తం యంత్రాంగం, కార్యాలయానికి చెందిన మొత్తం యంత్రాంగం వాళ్ళ కార్యాలయం వదిలి ఒక ప్రైవేట్ ప్లేస్కి వచ్చి వారే పేర్లు చదివి వారే పిలిచి వారి ద్వారానే అప్పటి పాలకుల చేత పట్టాలు ఇప్పించడం జరిగింది. ఇది ఇది వాళ్ళు చేసిన కార్యక్రమం. వాళ్ళు చేసిన కార్యక్రమం ఈరోజు మాకు తెలియదన్నట్టు మేము ఏదో విచారణ చేసినాం, ఆ విచారణలో మీరు మాకు తప్పు సమాచారం ఇచ్చారని అవన్నీ పేర్కొంటూ లే ఒక నోటీసులు జారీ చేయటం అనేది ఇది చట్టపరంగా.
అనారోగ్యంతో ఉన్న పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో విలేకరులు చూపించుకుందాం అంటే వాళ్ళకి సరైన వైద్యం కూడా లేని పరిస్థితి కనబడతా ఉంది. ఇది ఎందుకు కనబడుతుంది అంటే నిజంగా ప్రజల వైపు నుంచి లేదంటే పాలకులు విలేకరుల వైపు నుంచి పని చేస్తే బాగానే ఉంటుంది. ఆ రకంగా పని చేయక మూలంగానే విలేకరులు అనారోగ్యంతో చనిపోతున్నారు. విలేకరులు విలేకరులు కాదు, రోడ్ల మీద జీవితాలతో నెట్టుకొట్టు నెట్టుకొస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు, పాలకులు పాలకులం కాదు ఏదైతే నిదా నినాదం రాసుకున్నారో మేము ప్రజాసేవకులము లేదా మాది ప్రజాపాలన అంటే ఇట్లాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది రోడ్ల మీదకి అనేది ఒకసారి పాలకులు కళ్ళు తెరిచి గుర్తెరగాలని వాళ్ళకు సూచిస్తా ఉన్నా. కాబట్టి నేటికైనా సరే ఇక్కడ ఉన్నటువంటి సమస్య, గతంలో ఒక మంత్రి గారు ఇక్కడ ప్రధానంగా నూట నూట ఇరవై మంది దాదాపు పైగా ఇండ్లు ఇచ్చారు, మేము కాదంటలేము. అదే ఇండ్లు ఇంకా కొంతమందికి దాదాపు మూలాలగుట్ట పైన ఇతరత్ర ప్రాంతాల్లో ఇచ్చిండ్రు. కానీ ఇచ్చిన పట్టాలను వాళ్ళకి అప్పుడే కీ కానీ ఇంట్లోకి వెళ్ళడం కానీ వాళ్ళని అట్లా విలేకరులను పంపించకుండా కీ తాళాలు ఇవ్వకపోవడం వల్ల పెద్ద విలేకరులలో గందరగోళం పరిస్థితి నెల నెలకొంది. ఆ టైంలోనే చాలామందికి ఇంకా అర్హులైన జర్నలిస్టులకు ఇండ్లు ఇవ్వకపోవడం వల్ల అట్లాంటి కొంతమంది నేటి ఉన్న ఎమ్మెల్యే గారికి గత నాలుగు నెలల క్రితమే లిస్టు ఒక దాదాపు నూట ఇరవై మంది నూట నలభై మంది దాకా విలేకరుల జర్నలిస్టుల లిస్టు అర్హులైన జర్నలిస్టులకి ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా మాట్లాడడం జరిగింది. అందరికీ ఇస్తా, నేను ఒక వంద మంది ఖచ్చితంగా ఇస్తా, ఐదు ఎకరాలు అవుతుంది, అది అందరికి కూడా న్యాయం చేస్తా, మిగతా వాళ్ళకి దఫల వారిగా ఇస్తా అన్నారు. నిజంగా మీరు మీరు చిత్తశుద్ధిగా ఉంటే, చిత్తశుద్ధితో విలేకరుల సమస్యలను డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలనుకుంటే గత పాలకులు కానీ ఈ పాలకులు కానీ ఇంత ఎండమావిగా ఎందుకు పెడుతున్నారు, మాట మాయలు చెప్పుకుంటూ కాలయాపన ఎందుకు చేస్తున్నారు? నేడు గందరగోళం పరిస్థితి విలేకరులలో మా వరకు మాలోనే తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైనా మీ మాటకు విలువ లేదా, మీ మాటలో ఆచరణలో పెట్టినప్పుడే మిమ్మల్ని విశ్వసిస్తారు అనేది మీ రకంగా ఈ ఈ రోజు గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే మేము నూట నలభై మంది లిస్టు జర్నలిస్టుల లిస్టు ఇచ్చినామో తక్షణం స్థానిక ఎమ్మెల్యే గారు ఆ వెరిఫికేషన్ చేసి ఇప్పటికైనా కొత్తగా జర్నలిస్టులకు ఇల్లు రానటువంటి వాళ్ళకు పట్టణంలో అందరికీ ఇవ్వాలని దాదాపు పదహారు మండలాలు ఉన్నాయి కొత్త మండలాలతో. అట్లే ప్రతి మండలంలో విలేకరికి కూడా కష్టపడుతున్న వర్కింగ్ జర్నలిస్టులకు అందరికీ కూడా ఆ మండలాల్లో స్థానికంగా ఉన్నటువంటి విలేకరులకి అందరికి కూడా యూట్యూబ్ ఛానల్తో అందరికీ కూడా యూట్యూబ్ ఛానల్ చిన్న పత్రిక అని మినహా లేకుండా అన్ని వర్గాల అన్ని రకాల పత్రికలు కూడా డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ పట్టాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఏ గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళినా మీ ఎమ్మడి ఆకలి కొని చలికి ఎండకి ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ చుట్టూ ఉండి మీరు పెట్టినా పెట్టకపోయినా వాళ్ళకు మీ వార్తలు రాసి పొద్దుగాల సంబరపడేది ఒక విలేకరి మాత్రమే. అంతటి కాయ కష్టం చేస్తున్నటువంటి విలేకరులకు ఎందుకు మీకు ఆలోచన మనసు మారదనేది ఈ రకంగా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి మండలాల్లో ఉన్నటువంటి విలేకరులందరికీ కూడా తక్షణమే.
జర్నలిస్టుల ఫోరంకి వెళ్ళి ఇలా నిరసన కార్యక్రమం అంటే ప్రధాన ఉద్దేశం గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకు ఇళ్ల స్థలాలు కానీ, మరి అదేవిధంగా అక్రిడేషన్ కార్డులు కానీ, ఇతర మరి ఏదైనా దాడులు జరిగిన సమస్యలను పట్టించుకోవడం, ఇట్లా ప్రభుత్వాల సమస్యలు, వీళ్ళ సమస్యలు, జర్నలిస్టుల సమస్యలు ప్రత్యేకంగా ఎటువంటి అంశంలో కూడా ఇలా వాళ్ళ పరిష్కారానికి మార్గం చూపే పాలక ప్రభుత్వాలు చేయడం లేదని స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దీన్ని మేము మేము ప్రత్యేకంగా మరి ఈ నిరసనకు మరి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఎటువంటి కార్యక్రమాలు తీసుకున్న వారికి మేము అండగా ఉంటామని కూడా మరొకసారి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమున్నా జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్ పరిష్కరించకపోతే నిజంగా వాళ్ళు వాళ్ళు చేసే మీరు చేసే ఆగడాలు పాలకులు కానీ, ప్రభుత్వం కానీ, మరి అధికారులు కానీ, మీ విధి విధానాలు మీరు ఏ విధంగా కూడా ఎవరెవరు ఎట్లెట్లా ఉన్నారో అధికారులు, ఇది పేద ప్రజల ఆస్తులను వాళ్ళకున్న పన్నులకు రూపంలో వచ్చే డబ్బులను కూడా ఇలా మీరు సొంతం చేసుకుని వాళ్ళ జీవితాల వాళ్ళకు న్యాయం చేయకుండా ఇలా జర్నలిస్టులు కూడా వాళ్ళకు నిజంగా జీవనోపాధి, ఎటువంటి ఉద్యోగం, ఉపాధి, ఇతర ఏదైనా సంబంధించిన నిరాస్తులు కూడా లేని పరిస్థితిలో ఉన్న ఈ జర్నలిస్టులకు మరి ప్రత్యేకంగా కూడా వాళ్ళు కోరుతున్న ప్రతి డిమాండ్ను కూడా అమలు చేయవలసిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ఉందని మరి జిల్లా యంత్రాంగానికి జిల్లా ఉన్న.